हाँ, जमात जो ऑल पार्टी से, सोशल ऑर्गेनाइजेशन से ऐसा मेरे मुसलमान भाई सबको भी सलाम। ముఖ్యంగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టం యొక్క బిల్లును పార్లమెంట్లో ఆమోదించబడడం చాలా దురదృష్టకరమైన విషయం. దీనికి మనం దఫల వారీగా మనం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం గడిచిన పదకొండు సంవత్సరాల నుంచి కూడా ముస్లిం మైనార్టీలను ఏ రకంగా అణచివేయాలా, ఏ రకంగా ముస్లిం సమాజాన్ని కించపరచాలా, ఏ రకంగా మనల్ని అందరినీ విభజించాలా, మనల్ని అందరినీ విభజించేసి వాళ్ళు పాలించే విధంగా మనలో మనకే సమస్యలు క్రియేట్ చేస్తూ ఒకసారి హిజాబ్ అని, ఒకసారి త్రిబుల్ తలాక్ అని, ఒకసారి ఆర్టికల్ త్రీ సెవెంటీ అని, మళ్ళీ ఇప్పుడు వక్ఫ్ సవరణ చట్టం అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా ఏదైనా డెవలప్ చేస్తున్నారా అంటే బీజేపీ ప్రభుత్వంలో డెవలప్మెంట్ ఏం కనబడలేదు. కానీ కేవలం ముస్లింలను ఏ రకంగా అణచివేయాలనేది మాత్రమే వాళ్ళు ఈరోజు గ్రహిస్తున్నారు, చూస్తున్నారు. కాబట్టి దీన్ని పూర్తిగా భారతదేశంలో ఉండే యావత్ ముస్లిం సమాజం కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉంది. అదే రకంగా యుఏఈ కంట్రీ యుఏఈ కంట్రీస్లో కూడా దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. మన హక్కుల్ని మనకు కాకోకుండా వక్ఫ్ బోర్డు చట్టం అనేది పూర్తి స్థాయిలో మన హక్కు, మీ అందరికీ తెలిసినటువంటి దీని గురించి మనం చర్చ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ దీన్ని మనం ఏ రకంగా కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళాలి, ఉద్యమం రూపం ఏ రకంగా తయారు చేయాలి. ఏదైతే భారతదేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలో ఉద్యమాల గడ్డ, ఉద్యమం చేయాలంటే అనంతపురం జిల్లా నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం అందరం కార్యాచరణ ఏ రకంగా రూపొందించుకోవాలా, దేశం మొత్తం యావత్ దేశంలో ముస్లిం సోదరులందరూ కూడా అనంతపురం పక్కన చూడాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మనం ఉద్యమం చేయాలి. సోదరుడు అన్నట్లు రెండు రోజుల క్రితం మనం అనుకుంటేనే ఒక పెద్ద ర్యాలీ జరిగిపోయింది. ఒక రెండు వేల మందితో ఒక ర్యాలీ చేయగలిగినామంటే మనం అనుకుంటే ర్యాలీ నుంచో ఇంకోటో ఇది బిల్లు వెనక్కిపోతుందా అనేది తెలియదు. కానీ ఇంతకుముందు ఒక మీటింగ్లో జరిగినప్పుడు జాఫర్ అన్న గారు చెప్పినప్పుడు ఏదైతే రైతు నల్ల చట్టాలను, రైతుకు సంబంధించినటువంటి మూడు నల్ల చట్టాలను పార్లమెంట్లో ఆమోదించి రైతులు దీక్ష చేయడం వల్ల, అదే మనం ఉద్యమించడం వల్ల ఆ చట్టాన్ని వెనక్కిపోవడం జరిగింది కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ సర్కార్. ఆ రకంగా మనం కూడా ఏదో రకంగా కార్యాచరణ చేసుకొని మన చట్టాన్ని వెనక్కి పోయేటట్లు లేకుంటే నిలబెట్టేటట్లు ఈ భారతదేశంలో ఇంకో మన మన ప్రాబ్లం ఏమవుతుందంటే ముఖ్యంగా మన రాష్ట్రంలో గడిచిన ఎలక్షన్లో చూసుకుంటే మనం మొత్తం కూడా వాళ్ళొద్దు వీళ్ళు కావాలని చెప్పేసి బీజేపీ మతతత్వ పార్టీ అయినా ఏదైతే పవన్ కళ్యాణ్ కానీ, తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడు, అనుభవశీలి, ముస్లిం మైనార్టీలకి ముందు నుంచి వెన్నున్నాడు. సరే, ఆయన అవసరాలు ఏమున్నాయో, ఏ రకంగా రాజకీయ అవసరాలు ఉన్నాయో మనకు తెలుసు, దాని గురించి జోకులు పోవాల్సిన అవసరం లేదు. కానీ బేషరతుగా ఈ చట్టాన్ని మద్దతు తెలపడం జరిగింది. ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం ఉందో దీన్ని పూర్తి స్థాయిలో వాళ్ళు మేము ఆమోదింపజేస్తాం, మేము దీన్ని మద్దతు ఇస్తామన్నారంటే మనమందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సి ఉంది. తెలుగుదేశంలోనూ అదేవిధంగా జనసేన నుండి మన ముస్లిం సోదరులు ఈ వే ఈ వేదిక ద్వారా అప్పీల్ చేసుకుంటున్నాం, అయ్యా మీ మీ నాయకులు మీరు పార్టీలు వదిలిపెట్టి రమ్మనో, పార్టీలు రాజీనామా చేయమనో, మీకుండే క్యాడర్ వదులుకోమనో మేము చెప్పడం లే. మీరు మీ నాయకులు ఏ రకంగా సమైక్యాంధ్ర ఉద్యమం జరుగుతున్నప్పుడు పెద్ద ఎత్తున మనం ఏ రకంగా అయితే మన నాయకుల్ని కవర్ చేసుకున్నాం, ఏ రకంగా అయితే మన నాయకులను మెప్పించి ఒప్పించగా అన్ని రాజకీయ పార్టీలు మన జెండాలన్నీ వదిలిపెట్టి ఒకే ఒక అజెండా, ఒకే జెండా, కేవలం ఏదైతే ఈ చట్టం ఉందో ఈ చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకించే దానిపైన ఉద్యమించాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసి నా వరకు అన్నగారి పర్మిషన్ ఇస్తే జేఏసీ ద్వారా ఆమరణ నిరాహార దీక్ష కానీ లేదా నలభై ఎనిమిది గంటల దీక్ష కూర్చునే దానికైనా సిద్ధమే. ఇదే రకంగా మనం రిలే నిరాహార దీక్షలైనా కానీ ప్రతి ఒక్క మసీదు నుంచి మనకు అనంతపూర్లో చూసుకుంటే నూట పది మసీదులు పైచిలుకున్నాయి. నూట పది మసీదుల్లో మనం రోజుగిన చేయగలిగితే ఒక రెండు మూడు సంవత్సరాల వరకు కూడా మనం ఈ ఉద్యమాన్ని చేయొచ్చు. ఆ చట్టం ఏదైతే ఇప్పుడు రైతులు చట్టాన్ని చేశారు, రైతులు ఎన్ని రోజులు ఎండనక వాననక చల్లనక గాలనక మొత్తం కష్టపడి వాళ్ళని నెగ్గించుకున్నారు, వాళ్ళ పంతం నెగ్గించుకున్నారు. కేవలం హర్యానా ఉండే రైతులే కాదు, పంజాబ్లో ఉండే రైతులే కాదు, ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా వేలాది మంది రైతులు ఢిల్లీకి వెళ్ళి మద్దతు తెలపడం జరిగింది. అదే రకంగా మనం కూడా ఈ ఉద్యమం చేస్తే ఢిల్లీ లాంటి ఉద్యమం మనం కూడా అనంతపురంలో ఒకటి స్టార్ట్ చేయాలి. దానికి సంబంధించిన కార్యాచరణ కానీ, ఏదైనా ఫైనాన్షియల్ మోరల్ సపోర్ట్ కానీ సహాయ శక్తులా నేను వెన్నుండి కార్యాచరణ చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏదైతే మనముందో నాలుగు రోజుల నుంచి చెప్తున్నాం, మనం కూడా అందరం ఇంకొంచెం సమైక్యత రాగంతో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. దీనిలో లీడర్లు ఎవరు లేరు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు లీడర్లు కాదు. రౌండ్ టేబుల్ అంటే అందరము లీడర్లమే. అందరం ఒక మతానికి సంబంధించి మన మతాన్ని మనం ఏ రకంగా కాపాడుకోవాలా, మన మన చట్టాన్ని మనం ఏ రకంగా కాపాడుకోవాలా అని చెప్పేసి మనం అందరం ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం కార్యాచరణ ఏం చేసినా, నా వంతు వరకు బాధ్యతలు ఏం నిర్వహించినా కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా ఏదైతే బీజేపీ చట్టాలు చేస్తా ఉందో ఈ చట్టాలన్నింటి కూడా కాంగ్రెస్ పార్టీ స్థాయిలో దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఢిల్లీ లెవెల్లో పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీలన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి. కాబట్టి మనం అందరం కూడా కార్యాచరణ ఈరోజు మంచి కార్యాచరణ. నేను చెప్పడం ఏమంటే నా వరకు నూట పది మసీదుల నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క మసీదు రెండు మసీదులు వచ్చినా కూడా మన ప్రోగ్రాం ఒక యాభై రోజుల నుంచి అరవై రోజుల వరకు ఓ రెండు నెలల వరకు పెద్ద ఎత్తున మనం నడుపుకోగలం. మన కోసం, మన కుటుంబం కోసం మనం రోజు ఆరు నిమిషాలు పనిచేస్తున్నాం. ఏ ఏ మసీదుల్లో ఉన్నారో వాళ్ళు ఒక్క రోజు మన కులం కోసం, మన మతం కోసం, మన చట్టాల కోసం, మన షరియత్ మన ఇస్లాం కోసం, మన కల్మా కోసం మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశంలో ఇట్లే మొదలు మొదలు పెడితే మనల్ని అందరం కూడా రాబో దినాల్లో మన ముస్లిం సమాజం ఏమవుతుందో అని భయం అవుతుంది. ఒక్కోసారి కొంతమంది చూస్తా అంటే మూర్ఖులు కొంతమంది ఈరోజు మైనార్టీ మోర్చా పేరుతో కేవలం ఒక టోపీ పెట్టుకొని ఒకరు ఉంటే వారి వెనుక యాభై మంది వీళ్ళు ఉన్నారు. దీని అందరికి కారణం వాళ్ళు ముస్లిం సమాజం వ్యక్తులా లేకుంటే అన్నవశించులా అని చెప్పేసి ఒకసారి చింతించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యాచరణ ఏ రకంగా రూపొందించాలని పెద్దలందరూ డిసైడ్ చేస్తే దాన్ని మేము కట్టుబడి ఉంటామని కాంగ్రెస్ పార్టీ ద్వారా తెలియజేస్తున్నాం.